మాత్రే నమః.
ఓయ్ భవానీ, నిన్న కథను మధ్యలో వదిలేశావు.
సరే, పైకి పదండి, వస్తాను.
సరే భవానీ.
ఏంటి భవాన్లు, ఎక్కడి వరకు చెప్పాం నిన్న?
రెండో అవతారం అన్నారు భవాని.
రెండో అవతారం గాయత్రీదేవి అవతారం. ఈ గాయత్రీదేవి అవతారానికి 5 ముఖాలుంటాయి. ఈ 5 తలలు కూడా పంచభూతాలైన నింగి, నేల, నీరు, నిప్పు, గాలిని సూచిస్తాయి.
ఆ అమ్మవారు ఎలా పుట్టారు?
ఒకరోజు ఈ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు యజ్ఞం చేయడానికి భూలోకానికి వస్తాడు. కానీ తన భార్య అయిన సరస్వతీదేవి మాత్రం యజ్ఞానికి రావడం లేట్ అవుతుంది. పక్కన భార్య లేకుండా ఏ యజ్ఞం కూడా చేయడానికి వీల్లేదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఆ అగ్నిలో నుంచి ఒక రూపాన్ని పుట్టిస్తాడు. తనే
గాయత్రీదేవి అమ్మవారు.
సబాస్. ఈ సృష్టిలో ఏ మంత్రానికి లేని శక్తి ఒక్క గాయత్రి మంత్రానికి మాత్రమే ఉంది.